నమస్తే ఫ్రెండ్స్, నేను మణి నీలపూజ. ఫ్రెండ్స్, ఈరోజు ఈరోజు పద్నాలుగవ తేదీ తిరుమల పాదయాత్ర పోవాల్సిన వాడిని. సో పోలేకపోయాను, కొన్ని కారణాల చేత పోలేకపోయాను. అయినా కానీ ధ భానుమూర్తి స్వామి గారిని కలిసి వస్తామని చెప్పి వెళ్ళాను. అప్పటికే భక్తాదులందరూ వెళ్ళిపోయారు. సో లాస్ట్లో అశోక గార్డెన్లో స్వామి బయలుదేరుతున్నారు. నేను వెళ్ళేసరికి సరే వాళ్ళని కలిశాను. కలిసి వెంటనే రిటర్న్ అవుతున్నాగా ఇదో ఈ కార్నర్ కనిపించింది. మనం bhuvanagiri palle, rajampeta నుంచి భువనగిరిపల్లికి వెళ్తాం కదా, వెళ్ళేటప్పుడు చైతన్య స్కూల్ ఉంది కదా, స్కూల్ యువతల మెయిన్ మెయిన్ రూట్లో అంటే utukuru పోయే రూట్లో అయ్యప్ప స్వామికి అయ్యప్ప స్వామి గుడికి యువతలే రైట్ సైడ్లో ఈ యొక్క షాప్ కనబడుతుంది, స్పెట్స్ కార్నర్ సెంటర్. సో ఈ షాప్లో మనకు కావాల్సిన రెగ్యులర్గా అంటే బైక్ తోలే వాళ్ళకి కూడా ఉపయోగపడతాయి ఎక్కువగా. సో చూస్తున్నారు కదా, ఐదు వందల రకాలైనటువంటి ఈ స్పెట్స్ కూలింగ్ గ్లాస్తో నిండినవి, కూలింగ్ గ్లాస్తో రకరకాలైన కలర్స్లతో మనకు సెట్ అవుతాయి. సో పిల్లల కాడ నుంచి పెద్దల వరకు చాలా వరకు బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి. రేటు కూడా మనకు అందుబాటులో ధరలోనే ఉన్నాయి. సో ఈ అబ్బాయిని అడిగి కొంచెం తెలుసుకుందాము. అక్కడ వాళ్ళ పేరెంట్స్ ఎవరు లేరు, ఈ అబ్బాయి ఉన్నాడు. సో ఏమైంది అది కనుక్కుందాము. తర్వాత ఈ స్పెట్స్ కాకుండా హెల్మెట్స్, చున్నీలు, మాస్క్స్, క్యాప్స్, టోపీలు, ప్లస్ టవల్స్, సిల్క్ టవల్ కాదు కాటన్ టవల్ బాగున్నాయి చాలా, ప్రతి ఒక్కటి బాగున్నాయి. ఇంకా కర్చీప్స్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు మీరు చూస్తున్నవి క్యాప్స్, రకరకాలైనటువంటి క్యాప్లు ఉన్నాయి దీంట్లో, పిల్లలకు పెద్దలకు ఉపయోగపడేటటువంటి. పైన ఎలాడుతున్నాయి చూడండి, ఇదో ఇవి చిన్న పిల్లలకు క్యాప్లు, ఏమంటారు దాన్ని, మంకీ మంకీ టోపీస్, మంకీ క్యాప్స్, అవి కూడా అందుబాటులో రేట్లోనే ఉన్నాయి. ప్రతి ఒక్కటి చాలా చీప్ అండి. అంటే వాళ్ళు ఎవరో నాకు తెలియదు, బట్ నేను వెళ్ళాలి. వీడియో ఇప్పుడు ఇప్పుడు చూసిన అప్పుడప్పుడు చూసినప్పుడల్లా అనుకుంటూనే ఉన్నాను తీయ తీద్దామని చెప్పి మన rajampeta ప్రజలకు తెలుపుదామనే విషయంతో. సో గమనించండి, మీకు కావాల్సినట్టే వెళ్ళండి, చాలా తక్కువ రేట్లోనే దొరుకుతాయి, మంచి మంచి బ్రాండ్గా ఉన్నటువంటి ఐటమ్స్ అవి. ఓకే ఫ్రెండ్స్, అయితే ఇంకా అబ్బాయి మాటల్లో మనం తెలుసుకుందాం కొన్ని విషయాలు.
నువ్వేం చేస్తావు ఉంటావు మామూలుగా?
స్కూల్కి పోతాం.
స్కూల్కి పోతూ ఉంటావు. మెయింటైన్ చేసేది ఎవరు?
మా నాన్న.
మీ నాన్న. స్కూ ఈరోజు హాలిడే అని నువ్వు ఉండవు. ఏం పేరు నీ పేరు? ఏమిరా?
పవన్.
పవన్. పవన్ ఈ అబ్బాయి పేరు పవను. హాలిడే కాబట్టి స్కూల్ ఇక్కడ ఉన్నాడు. మామూలుగా వాళ్ళ ఫాదరు ఇవన్నీ వ్యాపారం చేస్తారు. ఇవి రేట్ ఎంత?
అది పదమూడు వందల యాభై నుంచి ఏడు వందల దాకా ఉంది.
పదకొండు వందల పదకొండు వందల యాభై నుంచి ఏడు వందల దాకా.
ఏడు వందల దాకా.
హెల్మెట్స్, సెక్యూర్ హెల్మెటా?
కంపెనీ
కంపెనీవే అన్నీ?
All star AP.
Belt ఇవే. మాస్క్ మాస్క్ ఇంపార్టెంట్ అయిపోయా? ఇంపోర్టా బ్రాండ్సా? ఎంత బ్రా ఇవే? ఇక్కడేం లేవా?
బాబు ఇటు రారా. ఎంత ఇవి రేట్లు, ఎంత ఏం కథ?
తొంభై నుంచి రెండు వందల అరవై దాకా ఉన్నాయి.
తొంభై నుంచి రెండు వందల అరవయా?
ఈ తొంభై, నూట రెండు వందల అరవై, నూట ముప్పై, నూట అరవై, నూట తొంభై.
అచ్చా. ఇవి ఇక్కడ ఏంది లైట్స్ చిన్నవి?
Sun glasses, sun glasses men's
Sun glass అంటే ఎక్కువగా ఎవరు వాడుతూ ఉంటారు ఇవి?
మెన్స్ వాళ్ళు
ఫ్రెండ్సా? ఫ్రెండ్స్ అంటే మీ ఫ్రెండ్సా?
బాయ్స్.
స్పెషల్ ఏమి
సన్ గ్లాసెస్ అంటే ఎక్కువ ఎండ తగలకుండా ఉంటాయి.
సన్ గ్లాస్ అంటే ఎక్కువ ఎండ తగలకుండా. Okay, cooling glasses.
Cooling glass.
Okay. ఏ పిల్లోళ్ళకి పెద్దోళ్ళకి అట్లా ఉంటాయా లేదా? ఏ చూపి
ఇది చిన్నపిల్లలకి
చిన్నపిల్లలకి ఇవే?
డెబ్బై రూపాయలు.
ఇది స్టాప్లర్
డెబ్బై డెబ్బై రూపాయలు.
డెబ్బై రూపాయలా? ఓకే,
ఇవి వన్ థర్టీ. ఏవైనా ఏవైనా వన్.
వన్ థర్టీ ఏవైనా వన్ థర్టీనా మొత్తం ఏదైనా ఇక్కడ అన్ని విన్నీ ఏమో. దీంట్లో ఏదో స్పెషల్గా మోడల్ ఉన్నట్టుండాయా? ఇదేదో మోడల్ ఉన్నట్టు ఉన్నాయా? ఇవి ఇవి కూడా అంతేనా? ఈ కంపెనీయా?
అన్ని కంపెనీలు. ఇది పైన లెన్స్.
ఇదేమిది
ఏది స్పోర్ట్స్, ఇది స్పోర్ట్స్.
అంటే? ఓహో, ఏది తెలుసు చూడు. ఓహో, ఆ విధంగా చేస్తావా? Okay okay okay. అవేంటి లాస్ట్లో అవి
అవి టవల్స్ అన్నా.
టవల్లా? ఇవి ఇవి సెంటర్లో ఉండేటి సెంటర్ సెంటర్
అవి సునీల్.
చున్నీలా? ఎంత ఇవి?
ఇవి ఏదైనా నూట ముప్పై రూపాయలు.
ఏదైనా నూట నూట ముప్పై అంతా నూట ముప్పైకే అది ఇవి అంతా. సో వన్ థర్టీకి ఏదైనా వస్తాయి అంటావు. హెల్మెట్ కూడా, హెల్మెట్ హెల్మెట్ మరి చెప్తే కదరా. సార్ చిన్న వస్తువులుగా ఉండేటి ఏవైనా నూట నూట ముప్పై. ఈ కర్చీపులు
ఇవి యాభై రూపాయలు.
యాభై రూపాయలు కర్చీపులు, యాభై
యాభై ముప్పై. ఈ యాభై, ఇది ముప్పై.
ముప్పై.
సైజులో పెద్ద కాబట్టి ముప్పై యాభై.
ఓకే. నువ్వు నువ్వేం చేస్తున్నావు? చదువుకోవటం లేదా?
చదువుతున్నాను స్కూల్లో చైతన్య.
చైతన్య స్కూలా? ఇక్కడ పక్క ఉండేదే. ఆహా, ఓకే. అట్రా ఇవిడ ఇట్రా.
చైతన్య స్కూల్ అక్కడ ముందు పో. ఇట్రా ఇట్రా. చెప్పురా. చైతన్య స్కూలు చదివేది. నీ పేరు ఏంది చెప్పింది?
Pavan,
Pavan. ఏ class?
Ninth class.
Ninth class. ఎట్లా హాలిడే ఎట్లా నువ్వు ఇక్కడ? మీ ఫాదర్ ఎవరైనా ఇక్కడ వ్యాపారం చేస్తారా? మీ ఫాదర్ ఉండారు ఇక్కడ? వారు ఎక్కడ పోయినారు?
ఊరు వెళ్ళాడు.
ఊరు వెళ్ళాడు. నువ్వు హాలిడేస్ అని ఉండవు ఇక్కడ. సో నువ్వే మెయింటైన్ చేస్తావు అంతా. సో ఈరోజు రేపు, నిన్న హాలిడే కాదు రేపు హాలిడే కాబట్టి ఇంక నువ్వే ఉంటావు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే like, share, comment and subscribe. Please support me friends. కొంచెం షేర్ చేయండి మీ ఫ్రెండ్స్కి, మీ ఫ్రెండ్స్ చేత సబ్స్క్రైబ్ చేయించండి. ఓకే ఫ్రెండ్స్, వెళ్ళి కన్సల్ట్ కండి.